నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఆస్కార్ గ్లోబల్ రీసెర్చ్ ఫౌండర్ అలాగే patents and trade mark advocate Anumula Naveen గారు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. నవీన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కామన్ గా అడ్వకేట్స్ అన్నప్పుడు రకరకాల ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాము, అది సివిల్ అయినా లేకపోతే ఫ్యామిలీ కోర్ట్స్ కి సంబంధించి. బట్ ట్రేడ్ మార్క్ అలాగే పేటెంట్స్ కి సంబంధించి కూడా అడ్వకేట్స్ ఉంటారు. ఇది అందరికీ తెలియాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం అనిపించాం. Thanks for coming sir. So చాలా డౌట్స్ ఉన్నాయండి వీటికి సంబంధించి. అందులో ముఖ్యంగా అడగాలనుకున్నది ఫస్ట్ అసలు ఆస్కార్ గ్లోబల్ రీసెర్చ్ అంటే ఏంటండి?
యాక్చువల్లీ ఈ పేటెంట్స్ సంబంధించినటువంటి ఎటువంటి వర్క్ అయినా సరే, ట్రేడ్ మార్క్ సంబంధించినటువంటి వర్క్ అయినా సరే, ఒక రీసెర్చ్ అన్నది కంపల్సరీ అవసరం అన్నమాట బ్యాక్ ఎండ్. ఆ రీసెర్చ్ చేసిన తర్వాతే మనము ఇది రిజిస్ట్రేషన్స్‌కి వెళ్ళాలా వద్దా అన్నది డిసైడ్ చేయాలి. సో, అందుకే ఈ రీసెర్చ్‌లో మేము స్పెషలిస్ట్ కాబట్టి అందుకే కంపెనీ పేరు ఆస్కార్ గ్లోబల్ రీసెర్చ్ అని పెట్టాము.
ఓకే
ఎందుకంటే వరల్డ్ వైడ్ రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది దీనికి.
ఓకే.
యాహ్! సో, పేటెంట్స్ చేయాలన్నా, ట్రేడ్ మార్క్స్ చేయాలన్నా వరల్డ్ వైడ్ మన రీసెర్చ్ అనేది ఇంపార్టెంట్.
అంటే అసలు ఎటువంటి సర్వీసెస్ మీరు అందిస్తారు?
Normally patents registration services, trade mark registration services, అలాగే copyright registration and design registrations. ఇది మా మేజర్ సర్వీసెస్.
ఓ, ఎవరెవరు ఈ సర్వీసెస్ పొందవచ్చు అసలు?
బేసికలీ ఎనీ బిజినెస్, ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తారో ఆ బిజినెస్‌కి సంబంధించింది ఫస్ట్ ఏంటంటే బ్రాండ్ నేమ్.
Correct sir.
ఆ కంపెనీ నేమ్, మరి లోగో, ఇవన్నీ వాళ్ళ ఐడెంటిటీ. సో, ఈ బిజినెసెస్‌కి ఇటువంటి ఐడెంటిటీని ఎప్పుడైతే వాళ్ళు ఇంపార్టెన్స్ తీసుకుంటారో, అది రిజిస్ట్రేషన్ చేసుకోకుండా వ్యాపారం చేయడం అన్నది కరెక్ట్ కాదు.
యా.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఫుడ్ ఇండస్ట్రీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిల్క్ ప్యాకెట్ తీసుకుందాం. ఆ మిల్క్ ప్యాకెట్‌కి సంబంధించిన ప్రోడక్ట్ బాగా మంచిగా సేల్ అవుతుంది.
అవును సార్,
పబ్లిక్‌కి ఒక ట్రస్ట్ ఏర్పడుతుంది ఆ ప్రోడక్ట్ పైన.
అవును, నమ్మకం ఉంటుంది.
ఈ ఈ ఈ సో ఫలానా మిల్క్ ప్యాకెట్‌కి మనం కొంటే బావుంటుంది, క్వాలిటీ బావుంటుంది అని. సో, దానికి ఒక పేరు ఉంటుంది. దానికి ఒక కలర్ డిజైన్ ఉంటుంది. ఈ 2 కూడా ట్రేడ్ మార్క్‌కి సంబంధించినటువంటి కేటగిరీ కిందకొస్తాయి.
ఓకే.
సో, ఒక్కసారి ఈ బిజినెస్ బాగా రన్ అవునప్పుడు ఏమవుతుందంటే డూప్లికేట్ ప్రొడక్ట్స్ మార్కెట్‌లోకి రావడం స్టార్ట్ అవుతాయి. ఆ!
అవును సార్, సేమ్ కలర్ తోటి పేర్లో కూడా కొంచెం డిఫరెన్స్ తోటి మనం Observe చేస్తాం.
Same colour. Exactly. Exact.
ఎస్,
ఇప్పుడు అలాంటి మిల్క్ ప్యాకెట్స్ వేరే వాళ్ళు కొన్నప్పుడు ఏమవుతుంది? చాలామంది అన్‌ఎడ్యుకేటెడ్ ఉంటారు. ఇల్లిటరేట్ కొంతమంది ఏంటంటే just they don't bother about look at the brand name. ఆ కలర్ చూసి దాన్ని ఒక చేసేసి కొనేస్తారు.
కరెక్ట్ సార్.
కొనేసిన తర్వాత అది వాళ్ళు తీసుకొని వెళ్ళి వాడినప్పుడు 2 ఇబ్బందులు కలుగుతాయి. ఏంటంటే ఫస్ట్ వాళ్ళు అది వాడడం స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ కల్తీ ప్రోడక్ట్ అయ్యుంటే ఇమ్మీడియేట్‌లీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఒకటి ఒకటి.
ఆ ప్రోడక్ట్ కన్జ్యూమ్ చేసినందువల్ల. సో, దీనివల్ల ఈ ఒరిజినల్ మిల్క్ ప్యాకెట్ సప్లయర్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రాండ్, వాళ్ళ బిజినెస్ లాస్ అవుతుంది. ఎందుకంటే ఈ బ్రాండ్ అనుకోని ఆ డూప్లికేట్ ప్రోడక్ట్ కొనుక్కొని వెళ్లారు. రెండోది, అది తీసుకొని కన్జ్యూమ్ చేసి వాళ్ళు సిక్ అయ్యారు కాబట్టి ఆయన ప్రచారం ఏం చేస్తారంటే ఈ బ్రాండ్ కొనొద్దు, అది కొనకూడదు.
ఏదైతే మెయిన్ అనుకున్నారో అని చెప్తారు.
సో ఆ XYZ brand ఏదైతే ఇంపార్టెంట్ ఉందో ఆ బ్రాండ్ యొక్క రెప్యుటేషన్కి ప్రాబ్లం అవుతుంది.
కరెక్ట్.
సో అందుకే మార్కెట్లోకి వెళ్ళే ముందు, ఆ ప్రోడక్ట్ స్టార్ట్ చేసే ముందే మనం ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ ఒకటి చేసుకోవాలి. సో ట్రేడ్ మార్క్ ఏమేమి చేసుకోవచ్చు?
ఓకే.
ఆ ట్రేడ్ మార్క్ నేమ్ ఒకటి చేసుకోవచ్చు. ఆ trade mark writing style, colour కాంబినేషన్లో స్టైల్గా రాస్తారు, అది కూడా లోగో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
దాంతో పాటు ఒక లోగో ఉంటుంది, ఆ లోగో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఆహా!
తర్వాత ప్యాకేజ్, ఆ లేబుల్ అంటాం, ఆ లేబుల్ యాజ్ టీజ్గా ఉంటుంది, అది కూడా ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళు ఎప్పుడైతే కాపీ చేస్తారో వాళ్ళపైన మనం యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. And your brand becomes your owner.
okay.
మీరు ఆ బ్రాండ్ మీరు ఓనర్ అంటే మీరు ఎలా చెప్పగలుగుతారు? ఇప్పుడు ప్రాపర్టీ ఉంటే సేల్ డీడ్ ఉంటుంది, ఇది మా రిజిస్ట్రేషన్, మా ప్రాపర్టీ అంటారు. మీ లోగో రిజిస్ట్రేషన్కి ఏంటి డాక్యుమెంట్?
కదా!
Trade mark. మీ బ్రాండ్ నేమ్కి ఏంటి రిజిస్ట్రేషన్?
యెస్. ఓకే. నవీన్ గారు, ఇప్పుడు మీరు ఫుడ్ గురించి చెప్పారు. కన్జ్యూమ్ చేసే వాళ్ళకి అని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్ అని పాల ప్యాకెట్ల గురించి చెప్పారు. ఇంకా వేరే వేటి పైన ఎలా ఉంటుంది? వేటి వేటికి మీ సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు?
ఇప్పుడు దీంట్లో కేటగిరీస్ ఎట్లుంటాయంటే అండి, గూడ్స్కి ఉంటుంది, సర్వీసెస్ కూడా ఉంటుంది.
ఓహ్!
అంటే రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ కంపెనీస్, తర్వాత మన ఈవెన్ బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్కి కూడా ఉందన్నమాట.
వాటికి కూడా. ఆ! అచ్చా! ఓకే.
ఈవెన్ ఇప్పుడు TV9 అంటే సారీ చెప్తున్నాను.
Yeah! <chuckles> Yeah!
So many other brands ఉన్నాయి where it's your own ఇది అనమాట identity.
Of course.
So which you can do the registration.
అంటే వాటిల్లో కూడా సేమ్ లోగోతో వచ్చేవి ఇలా ఉంటాయి కదా!
So వచ్చే schools, software companies, charity services, hospitals, food outlets, తర్వాత ఈవెన్ లాజిస్టిక్ సర్వీసెస్ కూడా మనం trade mark registration చేసుకోవచ్చు.
వాటి మీద చెప్పుకోవాలి. Correct. What not everything అన్నట్టు ఉంది.
ఎవ్రీథింగ్ బిజినెస్ అంటే ట్రేడ్ మార్క్కి డైరెక్ట్ రిలేషన్.
అంటే డైరెక్ట్ మిమ్మల్ని కన్సల్ట్ చేయాలా? ఎలా సార్ అసలు?
ఎస్. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామో అప్పుడు మా సర్వీసెస్ వస్తాయన్నమాట పిక్చర్లోకి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే ఏ పేరు పెట్టుకోవాలి, తర్వాత పేరు ఫైనలైజ్ అయ్యాకే మీరు ఒక ప్రైవేట్ లిమిటెడ్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, పార్ట్నర్షిప్ చేసుకోవచ్చు, LLP చేసుకోవచ్చు, ప్రొప్రైటర్షిప్.
ఓహ్!
సో కంపెనీ ఫామ్ కాకముందు ఏ పేరు పెట్టుకోవాలి అన్నది ఫస్ట్ ఒక ట్రేడ్ మార్క్ అటార్నీ దగ్గర క్లారిటీ తెచ్చుకొని బిజినెస్లోకి వెళ్తే అప్పుడు ఫ్యూచర్లో ఇష్యూస్ రాకుండా ఉంటుంది.
హ్మ్. ఫస్ట్. హ్మ్. హ్మ్. నేను అనుకున్నాను సార్ ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని. ఫస్ట్ మిమ్మల్నే వచ్చి కలవాలంటారా?
ఎస్, ఎనీ బిజినెస్కి ఫస్ట్ కలిస్తే ఈ పేరు పెట్టుకోవచ్చు అన్న తర్వాత చేసుకోవాలి.
ఆ!
ఒకవేళ ఇలా చేయకపోతే ఇబ్బందులు ఏంటంటే, నేను ఒక కంపెనీ పెట్టుకున్నాను XYZ అని, ఆ కంపెనీ స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఆ కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ నేను ఏం చేస్తాను, ఒక ప్రైవేట్ లిమిటెడ్ రిజిస్ట్రేషన్ చేస్తాను, ఒక బోర్డ్ తయారు చేస్తాను, తర్వాత ఒక వెబ్సైట్ తీసుకుంటాను, తర్వాత డిజిటల్ మార్కెటింగ్ చేస్తాను, ఒక లోగో పెట్టి బ్రోషర్స్, పాంప్లెట్స్ పెడతాను, తర్వాత నేను కొన్ని అడ్వర్టైజింగ్ చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నిటికీ ఒక 5 to 10 lakhs rupees నేను ఎక్స్పెండిచర్ చేస్తాను.
హ్మ్.
తర్వాత ఎప్పుడైతే గ్రో అవుతామో వేరే సిమిలర్ నేమ్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉందనుకోండి, వాళ్ళు లీగల్ నోటీస్ పంపిస్తారు, మీరు నా పలానా నేమ్ వాడుతున్నారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు మళ్ళీ ఏం చేయాలి, ఇప్పుడు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా జీరో.
ఓహ్!
మళ్ళీ గ్రౌండ్ లెవెల్ నుంచి ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేసినట్టే అవుతుంది. అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసుకోకుండా ఉండాలని అంటే కనుక డైరెక్ట్ గా మీరు సార్ని కలవచ్చండి. సార్ పేరు అలాగే నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాము.
Sir.
అనుముల నవీన్ గారు, వీరు పేటెంట్స్ అలాగే ట్రేడ్ మార్క్ కి సంబంధించి అడ్వకేట్ గా ఉన్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వెళ్ళి కలవచ్చు. సార్, కొంతమంది ఏం చెప్తారంటే ట్రేడ్ మార్క్ ఈ రిజిస్ట్రేషన్ అనేది 1 వీక్ లో కంప్లీట్ అయిపోతుంది, చాలా ఫాస్ట్ గా చేసేస్తాం ఈ ప్రాసెస్ అంతా అంటూ ఉంటారు. నిజంగా 1 వీక్ లో అయిపోతుందా are is it lengthy process ఇదేమైనా?
Actually it's completely misleading statements ఇస్తారండి.
అవునా?
100% 1 వీక్లో ఏమీ కాదు. ఎందుకంటే ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ అంటే ఏంటి? ఒక ట్రేడ్ మార్క్ ఆఫీస్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఒక డివిజన్ ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీ ఈ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తారు.
సార్.
సో వాళ్ళు ఇష్యూ చేయడానికి వాళ్ళ దగ్గర ఉన్న ప్రాసెస్ ఏంటంటే మనం ఫస్ట్ ట్రేడ్ మార్క్ అప్లై చేయాలి.
ఓకే.
అప్లై చేశాక అక్కడున్న ట్రేడ్ మార్క్ ఎగ్జామినర్స్ ఉంటారు. వాళ్ళు ఎగ్జామిన్ చేసి వాళ్ళకున్న ట్రేడ్ మార్క్ యాక్ట్ ప్రకారంగా, గైడ్లైన్స్ ప్రకారంగా సెక్షన్ 9, సెక్షన్ 11 అబ్జెక్షన్స్తో తీసుకొని వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు.
ఓకే.
అందులో అబ్జెక్షన్ ఇస్తే అబ్జెక్షన్కి రిప్లై ఇవ్వాలి. అబ్జెక్షన్ రిప్లై ఇచ్చిన తర్వాత అప్పటికి వాళ్ళు సాటిస్ఫై కాకపోతే వాళ్ళు ఒక హీరింగ్ చేస్తారు. ఆన్లైన్ హీరింగ్ అవుతుంది ఇప్పుడు. ఆన్లైన్ హీరింగ్లో వాళ్ళు సాటిస్ఫై అయితే సర్టిఫికేట్ ఇస్తారు, లేకపోతే రెఫ్యూజ్ చేస్తారు.
ఓ, ఇంకా ఇంత ఉంటుంది.
ఇదంతా ప్రొసీజర్ అవ్వడానికి మినిమం ఇప్పుడు అవుతున్న టైం 1.5 ఇయర్. సో ఈ 1.5 ఇయర్ అన్నది క్లారిటీ.
అసలు 1 వీక్ ఎక్కడ సార్, 1.5 ఇయర్ ఎక్కడ?
That's what. వీళ్ళు ఏంటంటే పబ్లిక్ పాపం తెలియదు. సో అక్కడ పబ్లిక్కి క్లారిటీ ఉండదు కాబట్టి ఆగాల్సిందే.
అంటే అంతకాలం పాటు ఆగాల్సిందేనా 1.5 ఇయర్?
కాకపోతే మనం ముందుగా చేసే రీసెర్చ్ ఉంటుంది కాబట్టి ట్రేడ్ మార్క్ అప్లై చేసుకొని మనం బిజినెస్ వాడుకోవచ్చు.
అప్పుడే ప్లాన్ చేసుకోవాలి.
అది. సో ఆ బిజినెస్ వాడుకునే దానికి ఆ క్లారిటీ అనేది మన రీసెర్చ్ ద్వారా వస్తుంది.
మిస్లీడింగ్ గా చెప్పేటువంటి మాటలు నమ్మొద్దు అంటున్నారు. 1 వీక్ అని అనేది అసలు ఇంపాసిబుల్.
నమ్మకూడదండి. చాలా ఆన్లైన్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఒకసారి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాక అయిపోతుంది. మా కస్టమర్స్, మా క్లయింట్స్కి కూడా ఎంతోమంది ఆన్లైన్లో ఫోన్ చేసి మీ ట్రేడ్ మార్క్ మేము యాక్సెప్ట్ చేయిచ్చేస్తాము, మీరు ఇంత డబ్బులు ఇవ్వండి అంటే వాళ్ళు వేసిన రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ తర్వాత వాళ్ళు ఫోన్లు ఎత్తరు.
అయ్యయ్యో.
ఇది వాళ్ళకి అర్థం కూడా కాదు.
ఓకే.
అందుకే ఒక ప్రాపర్ ప్రొఫెషనల్ అప్రోచ్ చేసుకోవాలి. ఒక బ్రాండ్ నేమ్ లోగో అనేది ఒక legal process, not general registration process కాదు. అందుకే ప్రాపర్గా క్లారిటీగా 1-to-1 discuss చేసుకొని trade mark and logo registrations చేసుకోవాలండి.
అంటే ఒకవేళ ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేయకుండా కనుక బిజినెస్ స్టార్ట్ చేసేసి ఏం కాదులే అది వస్తూనే ఉంటుంది, ఈ లోపు మనం అంటే మనం ఆల్రెడీ స్టాక్ తెచ్చేసుకోవడం ఇలా రకరకాలుగా ఉంటాయి సార్, ఇవి వేస్ట్ అయిపోతాయి అని చెప్పి కొంతమంది బిజినెస్ చేసేస్తారు, స్టార్ట్ చేస్తారు.
చేస్తారు.
అప్పుడు ఏమైనా రిస్క్లు ఉంటాయా?
ఆబ్వియస్లీ అండి. ఇప్పుడు ఒక్కసారి ఏదైనా లీగల్ నోటీస్ వచ్చింది అంటే ఇంకా you have to stop.
ఓ
మనం ఈ ఇష్యూస్లో డూప్లికేట్ ప్రొడక్ట్స్ తయారవుతే ఇందులో పోలీస్ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయొచ్చు.
అమ్మో.
అండ్ ఈవెన్ రైడ్ కండక్ట్ చేసి మెటీరియల్స్ సీజ్ చేయొచ్చు.
Oh my God!
ఇందులో ఇష్యూ ఏంటంటే చాలామంది వ్యాపారస్తులు వాళ్ళ వైఫ్, వాళ్ళ మదర్ పేర్లలో కంపెనీ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు FIR అవుతే వాళ్ళ పేరు మీద అవుతుంది.
Correct sir. అమ్మో!
ఇది ఎంత రిస్క్, ఎంత రిస్క్ అండి ఇది.
మొత్తానికే మోసమయ్యేలాగా వస్తుందండి.
సో అందుగురించే మేము అందరికీ ఎడ్యుకేట్ చేస్తాం.
నిజమండి.
Not to మీరు వ్యాపారం మీ మదర్ పేరు కానీ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టకూడదు. అది చాలా రిస్క్ అది. ఎందుకంటే ఇటువంటి ఇష్యూస్ ఏమైనా వస్తే వాళ్ళ పేరు మీదనే రిజిస్టర్ అవుతాయి. సెకండ్ థింగ్, అలాంటివి జరగకుండా ముందుగా జాగ్రత్త తీసుకొని మనం ఫైల్ చేస్తాం కాబట్టి మ్యాక్సిమం we try వాళ్ళు ప్రాబ్లమ్స్లో రాకుండా ఉండడం గురించి.
యాహ్! ఎలాగో మీరు ఫ్యామిలీ మెంబర్స్ గురించి అన్నారు కాబట్టి కొన్ని కొన్ని బిజినెస్‌ల్లో ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అవుతుందండి. మా వైఫ్ డైరెక్టర్ అండి, లేకపోతే మా మామగారు ఇలా ఉన్నారండి అని ఒక్కొక్కళ్ళ పాత్ర చెప్తూ ఉంటారు. అంటే బ్రాండ్ నేమ్ విషయానికి వస్తే అది ఇప్పుడు ఇంతమంది ఉన్నప్పుడు బ్రాండ్ నేమ్ పాత్ర ఎలా ఉంటుంది అసలు వీటికి?
సో నార్మల్గా ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక కంపెనీ ఒక హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీలా కానీ ఒక ఫ్యామిలీ మెంబర్స్ సంస్థలో ఉన్నప్పుడు సంస్థ యొక్క పేరు పైన ఈ బ్రాండ్ నేమ్ అనేది ఉండాలి. సంస్థ వ్యక్తుల పేరు మీద ఉండకూడదు.
వ్యక్తుల పేరు మీద ఉండకూడదు.
అండ్ సంస్థలో వ్యక్తులందరూ భాగస్వాములు ఉండాలి పార్ట్నర్స్ కింద.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఆ ఓనర్షిప్ అనేది అందరికీ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏదైనా విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడితే ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్కి రావచ్చు. ఎందుకంటే అందరూ ఓనర్స్ ఉంటారు కాబట్టి. ఎప్పుడైతే ఎవరో ఒక్కరి పేరు మీద ఇండి వ్యక్తుల పైన ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఇంకా వేరే వాళ్ళందరూని సైట్ చేసేస్తారు ఫ్యామిలీ మెంబర్స్ని, తమ్ముడైనా సరే సిస్టర్ అయినా సరే.
కరెక్ట్ సార్. ఏదో ఒక ఇష్యూస్ వస్తాయి.
ఎందుకంటే వ్యాపారం అంటే డబ్బులు కదా. సో ఆ మనీలో చాలామంది ఏమేమో చేస్తారు.
ఫైనాన్స్ విషయంలో.
అందుకే సంస్థ పైన మేము ట్రేడ్ మార్క్ ఫైల్ చేయాలని చెప్తాం ఫ్యామిలీ ఉన్నప్పుడు.
ఈ రిజిస్ట్రేషన్‌కి పర్టిక్యులర్‌గా వ్యాలిడిటీ అంటూ ఉంటుందా అండి?
10 ఇయర్స్ ఉంటుందండి రిజిస్ట్రేషన్.
ఓకే.
అండ్ ఎవ్రీ ట్రేడ్ మార్క్కి 10 ఇయర్స్.
ఏదైనా సరే.
అది ఎవ్రీ ఇయర్ 10 ఇయర్స్కి రెన్యువల్ చేసుకోవచ్చు మీరు.
ఓకే. ఈ ప్రాసెస్ అంటే 10 ఏళ్ల వరకు అది పనికొస్తుంది, ఒకసారి చేయించేసుకుంటే.
సర్టిఫికేట్ వ్యాలిడ్, మళ్ళీ రెన్యువల్ అవుతూ ఉంటుంది 10 ఇయర్స్కి.
ఇది బడ్జెట్ బిజినెస్ బట్టి ఉంటుందా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ బడ్జెట్‌లో కొన్ని బిజినెస్‌లు ఉంటాయి. కొన్నేమో హెవీ బడ్జెట్‌లో పెడుతూ ఉంటారు. ఎక్కువ భారీగా లాంచ్ చేసేస్తూ ఉంటారు. అన్నిటికీ ఒకటేనా అండి ప్రాసెస్? డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుందా?
అన్నీ ఏ బిజినెస్ అయినా ఓన్లీ ట్రేడ్ మార్క్ ఆఫీస్ చూసేది బిజినెస్ అంతే.
అంతే. మీరు ఏది చేస్తున్నారనేది.
స్మాలా బిగ్గా కాదు, ఆ బ్రాండ్ నేమ్ ఎలా ఉంది అన్నది చూస్తారు. So అందుకే జనరిక్ నేమ్స్ కాకుండా ఒక యూనిక్ ఇన్వెంటెడ్ కాయిన్డ్ వర్డ్స్ అంటాం.
okay. యాహ్!
అలాంటి ట్రేడ్ మార్క్స్ చేసుకుంటే అందరికీ ఉపయోగం.
రైట్.
ఎందుకంటే రెండు విషయాలు, మనం వేరే ట్రేడ్ మార్క్ కాపీ చేయట్లేదు, రెండోది వేరే వాళ్ళు మన బ్రాండ్ నేమ్ కాపీ చేయలేరు.
కరెక్ట్.
అది అందుకే యూనిక్ నేమ్స్ పెట్టుకోవాలి. జనరిక్ నేమ్స్ పెట్టుకుంటే వేరే వాళ్ళు ఆ బిజినెస్ చేస్తే ఆపడం కూడా కొంచెం ఇబ్బందికరం.
ఈజీగా కాపీ చేసేస్తారు.
ఎందుకంటే జనరిక్ నేమ్స్ ఉన్నప్పుడు చాలా పారామీటర్స్ వస్తాయన్నమాట లీగల్ కన్సిడరేషన్ చేసినప్పుడు.
ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటే ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది పేటెంట్ విషయంలో ఫస్ట్ జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారన్న 1.5 సంవత్సరం ముందుగానే ఇలాంటి వాళ్ళని సంప్రదించాలి. ఓకే. ఇంకా కీ పాయింట్స్ ఏమున్నాయి?
ట్రేడ్ మార్క్ కంపల్సరీగా ఏ యూనిక్ నేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నది కూడా క్లారిటీ ముందే తెచ్చుకోవాలి.
ఫస్ట్.
తర్వాత ఈ ట్రేడ్ మార్క్ కాపీ చేసుకోకుండా ఉండడానికి యూనిక్ లేబుల్స్ తయారు చేసుకోవాలి. గూగుల్ నుంచి సెర్చ్ చేసుకొని ఎక్కడ నుంచి అంటే ఆ నేమ్స్ పెట్టుకోకూడదు. ఒక ప్రాపర్ ప్రొఫెషనల్ని తీసుకొని అన్ని డిజైన్స్ కూడా చేసుకోవాలి.
అండ్ ఆ ప్రోడక్ట్ మార్కెట్‌లోకి వెళ్ళిన తర్వాత అది వేరే వాళ్ళు కాపీ చేసుకోకుండా ఉండేటట్లు, మళ్ళీ మన బ్రాండ్ వేరే బ్రాండ్‌తో సిమిలర్‌గా ఉండకుండా ఉండటానికి మనం ప్రాపర్ లీగల్ యాక్షన్స్ అంటే లీగల్ అనాలిసిస్ ముందే చేసుకొని పెట్టుకోవాలి.
సో విన్నారు కదండి, చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ ఇంకొంత క్లారిటీ ఇవ్వటానికని ఈ వీడియో ఇప్పటిదాకా మీరు వినే ఉంటారు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను సార్ది, అలాగే వారి డీటెయిల్స్ అన్ని ఇస్తాను. మీరు ఒకసారి కాల్ చేసి మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, పేటెంట్ ముందుగానే తీసుకోవాలనుకున్నాం, ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ ముందుగా మేము చేసుకోవాలనుకున్నాం అంటే కనుక మీకు నెంబర్స్ ఇస్తాను, కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.